సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయము దుర్జనులను చూచి మచ్చరపడకము వారి సహవాసము కోరకము వారి హృదయము బలత్కారము చేయ యోచించును వారి పెదవులు కీడును గూర్చి మాటలాడును జ్ఞానము వలన ఇల్లు కట్టబడును వివేచన వలన అది స్థిరపరచబడును తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును తెలివి గలవాడు శక్తిమంతుడుగా నుండును వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము మూర్ఖునికి జ్ఞానము అందదు గుమ్మమునద్ద అట్టివారు మౌనుల ఎందు కీడుచేయ పన్నాగములు పన్నువానికి తంటాల మారి అని పేరు పెట్టబడును మూర్ఖుని యోచన పాపము అపహాసకులు నరులకు హేయులు శ్రమదినమైన నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము నాశనమునందు అటుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా ఈ సంగతి మాకు తెలియదని నీవనుకుని ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించునుగదా నిన్ను కనిపెట్టువాడు దాని నెరుగునుగదా నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము గదా నా కుమారుడా తేనె త్రాగుము అది రుచిగలది గదా తేనె పట్టు తినుము అది నీ నాలుకకు తీపియే గదా నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొను అది నీకు దొరికినడల ముందుకు నీకు మంచి గతి కలిగి నీ ఆశ భంగము కానేరదు భక్తిహీనుడా నీతిమంతుని నివాసమున వద్ద ఉండకుము వాని విశ్రమ స్థలమును పాడు చెయ్యకుము నీతిమంతుడు ఏడుమారులు పడినను తిరిగి లేచును ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము వాడు తొట్రెళ్ళినప్పుడు నీవు మనసున నుల్లసింపకుము ఎహోవా అది చూచి అసహించుకొని వాని మీద నుండి తన కోపము త్రిప్పుకొనునేమో దుర్మార్గులను చూచి నీవు వ్యసనపడకుము భక్తిహీనుల ఎడల మచ్చర పడకుము దుర్జనునికి ముందుగతి లేదు భక్తిహీనుల దీపము ఆరిపోవును నా కుమారుడ ఎహోవాను గణపరచుము రాజును గణపరచుము అలాగు చేయని వారి జోలికి పోకుము అటి వారికి ఆపద హఠాత్తుగా తటస్థించును వారి కాలము ఎప్పుడు ముగియునో ఎవరికి తెలియను ఇవియూ జ్ఞానులు చెప్పిన సామెతలే న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మం కాదు నీ అందు దోషము లేదని దుష్టునితో చెప్పువాణిని ప్రజలు శపించుదురు జనులు అటివాణి అందు అసహ్యపడుదురు న్యాయముగా తీర్పు తీర్చువారికి మేలు కలుగును క్షేమకరమైన దీవెన అట్టి వారి మీదికి వచ్చును సరి మాటలతో ప్రత్యుత్తరమిచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకొనినట్లుండును బయటని బయట నీ పని చక్క పెట్టుకొనుము ముందుగా పొలములో దాన్ని సిద్ధపరచుము తరువాత ఇల్లు కట్టుకొనవచ్చును నిర్నిత్ నిమిత్తముగాని వాని మీద సాక్ష్యము పలుకకుము నీ పెదవులతో మోసపు మాటలు చెప్పవచ్చునా వాడు నాకు చేసినట్లు వానికి చేసేదను వాణి క్రియచొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చేదనను కొనకుము సోమరి వాణి చేను నేను దాటిరాగా తెలివిలేని వాణి ద్రాక్ష తోట నేను దాటిరాగా ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలసి ఉండెను దూలగొండ్లు దాని కప్పి ఉండెను దాని రాతి గోడ పడి ఉండెను నేను దాన్ని చూచి యోచన చేసి కొంటిని దాని కనిపెట్టి బుద్ధి తెచ్చుకొంటిని ఇంకా కొంచెము నిద్ర ఇంకా కొంచెము కునుకుపాటు పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట వీటి వల్ల నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును Αμέν.